నమస్తే అండి అందరికీ. కాశీలో జరిగిన ఒక సంఘటన. పూర్వం హిమాలయ పర్వతాల్లో ఒక చక్రవాక పక్షి ఉండేది. అది ప్రతిరోజు ఉదయాన్నే ఆహారం కోసం తన నివాసాన్ని వదిలి ఆకాశ మార్గాన అలా అలా పయనిస్తూ ఎన్నెన్నో దేశాలను దాటుకుంటూ కాశీనగరానికి చేరేది. అంత దూరం ప్రయాణించి మిట్ట మధ్యాహ్న సమయానికి ఆ చక్రవాక పక్షి కాశీలోని అన్నపూర్ణాదేవి మఠానికి చేరేసరికి దానికి బాగా ఆకలేసుండేది. ఆ ఆకలి తీర్చుకోవడం కోసం అన్నపూర్ణాదేవి మందిరం చుట్టూ పడి ఉన్న మెతుకులను ఏరుకొని తింటూ పొట్ట నింపుకునేది. ఇలా మెతుకులను ఏరి తినేందుకు దానికి తెలియకుండానే అది గుడి చుట్టూ ప్రదక్షిణ చేసేది. అలా చాలా కాలం గడిచింది. కాలాంతరంలో ఆ చక్రవాక పక్షి ఆయువు తీరి మరణించింది. ఇతర పక్షులలాగా మరణానంతరం కూడా నరకయాతనలేవీ పడకుండా నేరుగా స్వర్గానికి చేరుకుంది. రెండు కల్పాల పాటు స్వర్గంలో ఆ పక్షి భోగాలను అనుభవించింది. ఆ తర్వాత భూలోకంలో ఒక రాజుగారి ఇంట మగ శిశువుగా ఆ చక్రవాక పక్షి జన్మించింది. పెద్దలు ఆ శిశువుకు బృహద్రథుడు అని పేరు పెట్టారు. పెరిగి పెద్దయిన రాజకుమారుడికి పెద్దరాజు రాజ్యాభిషేకం కూడా చేశారు. బృహద్రథుడికి త్రికాలజ్ఞత ఉండేది. భూత భవిష్యత్తు వర్తమానాలు ఆయన కళ్ళెదుట ఎప్పుడూ కనిపిస్తూ ఉండేవి. బృహద్రథుడు ప్రజారంజకమైన పరిపాలకుడుగా పేరు తెచ్చుకున్నాడు. యజ్ఞ యాగాది క్రతువులు చేస్తూ ఉత్తముడిగా పెద్దలందరి చేత ప్రశంసలందుకున్నాడు. వీటన్నిటితో పాటు బృహద్రథుడికి పూర్వజన్మ జ్ఞాపకాలు కూడా ఉండేవి. అతడి త్రికాలజ్ఞత, పూర్వజన్మ శృతి లాంటివి ఆ నోటా ఈ నోటా ప్రజలందరికీ చేరాయి. గొప్ప గొప్ప మునులు సైతం ఆ రాజు మహత్తర శక్తికి ఆశ్చర్యపోతూ అంతటి శక్తి ఆయనకు ఎలా కలిగిందో తెలుసుకోవాలని ఉత్సాహపడుతూ ఉండేవారు. అలాంటి మునులలో కొందరు పెద్దవారు ధైర్యం చేసి ఒకరోజు రాజు దగ్గరికి బయలుదేరారు. మును మునులందరి రాకను గమనించిన బృహద్రథుడు తాను రాజునన్న అహంకార భావాన్ని కొంచెమైనా చూపించకుండా, మనసులో పెట్టుకోకుండా ఆ మునులందరి దగ్గరికి వెళ్ళి నమస్కరించి, పూజించి, అతిథి సత్కారాలను చేసి, ఆసనాలను సమర్పించి సత్కరించాడు.
యోగక్షేమాలు అడిగిన తర్వాత మునులు బృహద్రథుడికి త్రికాలజ్ఞత, పూర్వజన్మ శృతి ఎలా కలిగాయో చెప్పమని అడిగారు. అప్పుడు బృహద్రథుడు ఎంతో వినయంగా అందులో పెద్ద రహస్యమేమీ లేదని, తాను ఆ శక్తుల సాధన కోసం ప్రత్యేకించి చేసిన యజ్ఞయాగాలు క్రతువులు కూడా ఏమీ లేవన్నాడు. ఆ మాటలు మునులకు ఆశ్చర్యం కలిగించింది. వారి ఆశ్చర్యాన్ని గమనించిన బృహద్రథుడు మళ్ళీ చెప్పసాగాడు. గత జన్మలో తాను ఒక చక్రవాక పక్షినని, ఆహారాన్వేషణలో తనకు తెలియకుండానే కాశీ మహానగరంలో ఉన్న అన్నపూర్ణాదేవి మందిరానికి ప్రదక్షిణ చేశానని చెప్పాడు. ఆ ఫలితమే తనకు ఎంతో పుణ్యాన్ని చేకూర్చి చేకూరి పెట్టి రెండు కల్పాల పాటు స్వర్గసుఖాలను ఇచ్చి ఈ జన్మలో మహారాజయోగాన్ని కూడా కలగజేసిందన్నాడు. తనకు లభించిన శక్తులు భోగాలు అన్నీ కాశీ అన్నపూర్ణాదేవి మందిరానికి చేసిన ప్రదక్షిణ ఫలితమేనని చెప్పాడు. జగదాంబ అయిన ఆ అన్నపూర్ణాదేవికి అంతటి మహత్యం ఉందని ఆ బృహద్రథుడు చెప్పాడు. కాశీ అన్నపూర్ణేశ్వర స్వామి ఆలయ దర్శనం, ప్రదక్షిణ, నమస్కారాలు ఎంతో విలువైనవి. కాశీనగరంలో అన్నపూర్ణాదేవి గుడి చుట్టూ చేసిన ప్రదక్షిణల ప్రభావం ఎంతో గొప్పది అని ఈ కథ సూచిస్తుంది. కాబట్టి కాశీ వెళ్ళినప్పుడు తప్పకుండా విశ్వనాథుడి ఆలయానికి, అన్నపూర్ణాదేవి ఆలయానికి ప్రదక్షిణ చేయండి. Thanks for watching. ఈ స్టోరీ ఎలా ఉంది? ప్లీజ్ ఈ స్టోరీ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కథలు అలాగే ఆధ్యాత్మిక పరమైన విషయాల గురించి తెలుసుకుంటూ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.